తెలంగాణలో నీటి ప్రాజెక్టుల చుట్టూ రాజకీయం నడుస్తోంది. Meddigaddaపై అధికార పక్షం తీవ్ర ఆరోపణలు గుప్పిస్తుంటే వారి ఆరోపణలు తిప్పుకొట్టేందుకు ప్రతిపక్ష బీఆర్ఎస్ చలో Meddigaddaకు పిలుపునిచ్చింది. ప్రతిపక్ష బీఆర్ఎస్ కు దీటైన కౌంటర్ ఇచ్చేందుకు కాంగ్రెస్ మరో ఎత్తు వేసింది. ఇందుకు చలో palamuru రంగారెడ్డికి పిలుపునిచ్చింది. రేపు ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల కాంగ్రెస్ నేతలు చలో palamuru చేపట్టనున్నారు. కాంగ్రెస్ నేత వంశీచంద్ రెడ్డి నేతృత్వంలో చలో palamuru రంగారెడ్డి కార్యక్రమం చేపట్టనున్నారు. బీఆర్ఎస్ హయాంలో palamuru రంగారెడ్డిని విస్మరించారంటూ కాంగ్రెస్ దుయ్యపడుతోంది. దీంతో తెలంగాణలో లోక్సభ ఎన్నికల వేళ నీటి ప్రాజెక్టుల రాజకీయం అధికార ప్రతిపక్షాల మధ్య రసవత్తరంగా నడుస్తోంది. ఇదే విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ లైవ్ లో అందిస్తారు. ప్రతాప్,
ధనలక్ష్మి, లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో అధికార కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ ల మధ్య మాటల తూటాలు పెరుగుతున్నాయి. ఒకరికొకరు సవాలు ప్రతి సవాలు విసురుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఒకవైపు గోదావరికి సంబంధించిన ప్రాజెక్టుల పైన, మరోవైపు కృష్ణా ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఇద్దరు కూడా ఒకరిపై ఒకరు సవాలు విసురుకుంటున్న పరిస్థితి అయితే, ముఖ్యంగా గోదావరి నదికి సంబంధించి, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి Meddigadda బ్యారేజ్ కానీ అవన్నీ మిగతా సంబంధించిన డ్యామేజ్లు ఏవైతే జరిగినాయో వాటికి సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అక్కడ జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా ఇప్పటికే ప్రెస్ మీట్లు పెట్టడం కానీ అక్కడ జరుగుతున్న అంశాలకన్నిటి కూడా సీఎంతో పాటు ఎమ్మెల్యేలు అంతా కూడా విజిట్ చేసిన పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా అక్కడ ఏవైతే ఆ అంశానికి సంబంధించి కూడా అధికార కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలన్నింటి కూడా తిప్పికొట్టేందుకు ప్రతిపక్ష బీఆర్ఎస్ రేపు చెలో Meddigaddaకు కూడా పిలుపునివ్వడం జరిగింది. అక్కడ జరుగుతున్న అంశానికి సంబంధించి ముఖ్యంగా అక్కడ Meddigaddaకు సంబంధించి 3 పిల్లలు కుంగితే అక్కడ కాపర్ డ్యామ్ నిర్మించి అక్కడ నుంచి వాటర్ లిఫ్ట్ చేసే అవకాశం ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ కావాలని అక్కడ పనులు చేయట్లేదు, రిపేర్లు చేయట్లేదు అంటూ కూడా ఆరోపణలు చేస్తుంది. దీనికి సంబంధించి కూడా నిన్న నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కామెంట్ చేయడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా దీనికి కూడా మాట్లాడుతూ కూడా అక్కడ Meddigaddaకు సంబంధించిన ఎలాంటి రిపేర్లు చేయాలన్నా కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇవ్వాల్సిన సూచనల మేరకే చేయాల్సి ఉంటుంది. ఏది పడితే అది నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈ రోజు ఇలాంటి దుస్థితి ఎదుర్కొంది. కాబట్టి అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా వయబిలిటీ లేని పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇప్పటికే కాగ్ రిపోర్ట్ కానీ అనేక ఆరోపణలు కూడా వస్తున్నాయి. విజిలెన్స్ కూడా అనేక అంశాలకు సంబంధించి కూడా లోపాలను బయటపెట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ప్రకారమే ముందుకెళ్తామంటూ కూడా అధికార కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వస్తున్న విమర్శలు వస్తున్నాయి. అయితే ప్రతిపక్ష అంటే బీఆర్ఎస్ చేస్తున్న ఏదైతే Meddigadda విజిట్ ఉందో దానికి కౌంటర్ అటాక్ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా దానికి కౌంటర్ అటాక్ చేయాలని చెప్పేసి కృష్ణా ప్రాజెక్టులను కూడా తెరపైకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా Palamuru కు సంబంధించి అంటే మనకు చూసినట్లయితే రాష్ట్రానికి సంబంధించి గోదావరి పైన ఉంటే కింద కృష్ణానది ఉంటుంది. ఆ కృష్ణాకు సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో ముఖ్యంగా palamuru రంగారెడ్డిని గత ప్రభుత్వం 2015లో సీఎంగా ఉన్న కేసీఆర్ అప్పట్లో శంకుస్థాపన చేసి దాదాపు 9 ఏళ్ల పాటు ఎక్కడా నిర్మాణం చేయట్లేదంటూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు గుప్పిస్తుంది. దానికి సంబంధించి కూడా రేపు palamuru రంగారెడ్డిని విజిట్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా నిర్ణయించారు. అటు మహబూబ్నగర్కు సంబంధించి లోక్సభ అభ్యర్థిగా నిలబోతున్న వంశీచంద్ రెడ్డి ఆధ్వర్యంలో నేతలంతా ఎమ్మెల్యేలంతా కూడా దీన్ని విజిట్ చేయాలని నిర్ణయించారు. ముఖ్యంగా రేపు మార్నింగ్ 10:30 నుంచి కూడా ఈ విజిట్ ను చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ముఖ్యంగా మరోవైపు మాజీ సీఎం కేసీఆర్ కూడా ఒక లేఖ కూడా బహిరంగ లేఖ రాయబోతున్నారు. వంశీ చంద్రెడ్డి మరి కాసేపట్లో ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆ లేఖను కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. మొత్తం గత 9 ఏళ్ల కాలంలో palamuru రంగారెడ్డికి సంబంధించి పూర్తి నిర్లక్ష్యం వహించారు. palamuru ప్రాజెక్టులను ఎక్కడా పట్టించుకున్న పాపాన పోలేదంటూ కూడా విమర్శలు గుప్పిస్తున్నారు. ముఖ్యంగా palamuru రంగారెడ్డి ప్రాజెక్టుతో పాటు కృష్ణానది పైన ఉన్న ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే నెట్టంపాడు కానీ, భీమా కానీ, మిగతా అంశాలు కోయిల్ సాగర్ నెక్స్ట్ లెవెల్కి సంబంధించిన ఎక్స్పాన్షన్ పనులు కానీ వీటన్నిటి కూడా ఎక్కడ వాటిని పూర్తి స్థాయిలో పనులు చేయలేదు. కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో చేయట్లేదు అంటూ కూడా ఆరోపణలు గుప్పిస్తూ ఈ అంశాలకు అన్నిటి కూడా వంశీచంద్ రెడ్డి ఇప్పటికే వరుసగా ఆరోపణలు గుప్పిస్తున్న నేపథ్యంలో తాజాగా palamuru రంగారెడ్డిని కూడా విజిట్ చేయాలని నిర్ణయించారు. రేపు మార్నింగ్ 10:30కి ఇక్కడ నుంచి నేరుగా వెళ్ళి palamuru రంగారెడ్డి ప్రాజెక్టులో ఉన్న రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా విజిట్ చేయాలని నిర్ణయించారు. మొదటగా కర్వెన రిజర్వాయర్ను పరిశీలించాలని చెప్పేసి భావిస్తున్నారు. కర్వెన రిజర్వాయర్ను రేపు 10:30కి తీసుకెళ్లి కర్వెన రిజర్వాయర్ను కూడా పరిశీలన చేసిన తర్వాత నెక్స్ట్ ఉదండాపూర్ రిజర్వాయర్ ఉంది. ఉదండాపూర్ రిజర్వాయర్, కర్వెన రిజర్వాయర్ వచ్చేసి దేవరకద్ర నియోజకవర్గం కాన్స్టిట్యున్సీలో ఉంటుంది కాబట్టి కర్వెన రిజర్వాయర్ దగ్గరికి విజిట్ చేయాలని చూస్తున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ జడ్చర్ల నియోజకవర్గంలోని ఉదండాపూర్ రిజర్వాయర్ దగ్గరికి తీసుకెళ్తామంటున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ కేపీ లక్ష్మీదేవిపల్లి షాద్నగర్ నియోజకవర్గానికి సంబంధించి ప్రజెంట్ అయితే రంగారెడ్డి జిల్లాలో ఉంటుంది కాబట్టి కేపీ లక్ష్మీదేవిపల్లిలో ఇప్పటి వరకు కూడా ఒక చిన్న తట్టె మట్టి కూడా చేయలేదని కూడా ఆరోపణలు గుప్పిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఈ అంశానికి సంబంధించి కూడా రేపు వీటిని విజిట్ చేయాలని కూడా చూస్తున్నారు. సో మొత్తం మీద ఈ రోజు మరి కాసేపట్లో వంశీచంద్ రెడ్డి మిగతా ఎమ్మెల్యేలు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాతో పాటు రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలతో ప్రెస్ మీట్ పెడుతున్నారు. దీనికి సంబంధించి మాజీ సీఎం కేసీఆర్ కూడా బహిరంగ లేఖ విడుదల చేయడంతో పాటు రేపు మీ ఎమ్మెల్యేలతో అందరితో కలిసి కూడా విజిట్ చేయాల్సి వస్తున్నారు. ఒకవైపు బీఆర్ఎస్ నేతలు రేపు అక్కడ విజిట్ చేయాలని చూస్తే, మరోవైపు కాంగ్రెస్ నేతలంతా కూడా ఇక్కడ palamuru రంగారెడ్డి కూడా విజిట్ చేయాలని చూస్తున్నారు. మొత్తం మీద పొలిటికల్ హీట్ అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ నేతలు గోదావరికి సంబంధించిన Meddigadda విజిట్ చేయడం ఒకవైపు ఉంటుంటే, మరోవైపు palamuru రంగారెడ్డికి సంబంధించి palamuru రంగారెడ్డి ప్రాజెక్టులో అంతర్భాగమైన కర్వెన రిజర్వాయరు, ఉదండాపూర్.
ప్రతాప్,
చెప్పండి లక్ష్మి.
ఎస్, చలో Medigaddaకి బీఆర్ఎస్ నేతలు పిలుపునిచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ నేతల్ని కూడా ఆహ్వానించారు. మరి ఇటు పక్క చూస్తుంటే కాంగ్రెస్ నేతలు రేపు చలో palamuru రంగారెడ్డికి పిలుపునిచ్చిన నేపథ్యంలో ఎవరెవరు ఎటువైపు వెళ్లబోతున్నారని తెలుస్తోంది.
Medigaddaకు చలో Medigadda పిలుపునిచ్చిన నేపథ్యంలో బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ నేతలందరూ కూడా రావాలని ఆహ్వానించింది. దీనికి సంబంధించి నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మంత్రిగా ఉన్న ఉత్తమ్ ఇరిగేషన్ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా స్పందించారు. మేమంతా వాళ్ళు విజిట్ చేయడానికి అన్ని రకాలుగా సహకరిస్తాం, అక్కడ అధికార యంత్రాంగాన్ని కూడా తోడ్పాటును అందించాలంటూ కూడా చెప్పారు. అయితే మేము ప్రభుత్వ పరంగా ఆహ్వానించినప్పుడు రాలేకపోయినా ఇప్పుడు కూడా వెళ్తున్నందుకు సంతోషిస్తున్నాం, స్వాగతిస్తున్నాం అంటూనే మరోవైపు దీనికి సంబంధించి బీఆర్ఎస్ నేతలతో పాటు మాజీ సీఎం కేసీఆర్ కూడా అక్కడికి వెళ్ళాల్సిన కేసీఆర్ కూడా ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే ప్రాజెక్టును పూర్తిగా తన మేధస్సుతో నిర్మించాలని పలుమార్లు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఆయన వెళ్ళి అక్కడ జరుగుతున్న పరిస్థితులన్నింటి కూడా చూసి రావాలంటూ కూడా నిన్న కౌంటర్ అటాక్ చేశారు. సో ఒకవైపు Medigaddaకు సంబంధించి బీఆర్ఎస్ నేతలు వెళ్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ నేతలు ఆహ్వానించినప్పటికీ కూడా వీళ్ళు మాత్రం ఖచ్చితంగా పొలిటికల్ అటాక్ చేస్తూ మీరు బీఆర్ఎస్ నేతలు మాత్రం వెళ్ళాలంటూ వెళ్ళండి, అక్కడ అధికారులంతా కూడా సహకరిస్తారంటూ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న చెప్పడం జరిగింది. మరోవైపు palamuru రంగారెడ్డికి సంబంధించి కాసేపటి క్రితమే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ నేతలు ఎలాంటి సవాల్ చేయబోతున్నారు, దీనికి సంబంధించి బీఆర్ఎస్ నేతలను ఆహ్వానిస్తారా, బీఆర్ఎస్ నేతలను కూడా విజిట్ చేయడానికి అంటే ఈ ఒకవైపు ఇది బేసిన్లు వేరువేరుగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. గోదావరి బేసిన్కి వచ్చేది కాళేశ్వరం ప్రాజెక్ట్ అంతా కూడా గోదావరి బేసిన్ పరిధిలోకి వస్తుంది. అదేవిధంగా palamuru రంగారెడ్డి అంతా కూడా కృష్ణా బేసిన్ పరిధిలోకి వస్తుంది. కాబట్టి కృష్ణా బేసిన్ సంబంధించి కూడా విజిట్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ నేతలు నిర్ణయించారు. దీనికి సంబంధించి ఎమ్మెల్యేలతో పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలతోటి విజిట్ చేస్తామంటే కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ ఎమ్మెల్యేలకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం 14 మంది ఎమ్మెల్యేలకు గాను దాదాపు 12 మంది కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. కాబట్టి ఆ ఎమ్మెల్యేలు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలతో పాటు అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అంతా కూడా విజిట్ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. రేపు మొదటగా 10:30కు కర్వెన రిజర్వాయర్ను ఉమ్మడి palamuru రంగారెడ్డి ప్రాజెక్టులో అంతర్భాగమైన కర్వెన రిజర్వాయర్ను పరిశీలించాలని చూస్తున్నారు. అక్కడ నుంచి ఉదండాపూర్, ఆ తర్వాత కేపీ లక్ష్మీదేవిపల్లికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి పనులు జరగలేదు. కేవలం ఉదండాపూర్ వరకు మాత్రమే పనులు జరగడం జరిగింది. కాబట్టి ఆ పనులు కూడా చాలా నత్తనడకన జరుగుతున్నాయి. దానికి సంబంధించిన లైనింగ్స్ కానీ కాలువలకు కానీ కెనాల్స్ కానీ ఎట్లాగా పూర్తి చేయట్లేదు. వీటికి సంబంధించిన ఏ పనులు కూడా పూర్తి కంప్లీట్ కాలేదు. కానీ palamuru రంగారెడ్డికి సంబంధించి దాదాపు 80% పనులు పూర్తయ్యాయని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి అక్కడ పనులు ఎంతవరకు జరిగాయి, వాటిని పూర్తి స్థాయిలో పరిశీలన చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. సో మొత్తం మీద ఒక పొలిటికల్ హీట్ అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు బీఆర్ఎస్ నేతలు Meddigadda విజిట్ కానీ మరోవైపు కాంగ్రెస్ నేతల palamuru రంగారెడ్డి విజిట్ అయితే ఒక పొలిటికల్ హీట్ అయితే పెంచుతున్నారని చెప్పొచ్చు.
అయితే ప్రతాప్, జరుగుతున్న పరిణామాలను బేస్ చేసుకుని సీఎం రేవంత్ రెడ్డి ప్రాజెక్టుల విషయంలో మరింత దూకుడుగా ముందుకు వెళ్లబోతున్నారు అని అర్థం చేసుకోవాలా?
డెఫినెట్ గా లోక్సభ ఎన్నికలు ఖచ్చితంగా వస్తున్నాయి కాబట్టి దీనికి సంబంధించి పొలిటికల్ ఒకరిపై ఒకరు పై చేయి సాధించాలంటే ఖచ్చితంగా ఒక పొలిటికల్ హీట్ అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఆ Meddigadda కు సంబంధించి ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా Meddigadda కుంగిన అంశాన్ని పదే పదే ప్రస్తావనకు రావడం, 1,00,000 కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అయిందంటూ కూడా అప్పుడు చెప్పారు. కాబట్టి అదే అంశాన్ని కూడా ఇప్పుడు పునరావృతం అవుతున్న పరిస్థితి. దీనికి సంబంధించి కౌంటర్ అటాక్ చేసేందుకు కూడా బీఆర్ఎస్ నేతలు చేస్తున్నారు.
Okay,
సో మొత్తం మీద ఈ పొలిటికల్ హీట్ అయితే పెరుగుతుందని చెప్పొచ్చు. ధనలక్ష్మి.
thank you Pratap.